నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నలభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి నలభై ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి దగ్గర కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్